Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే బాగున్నాము. నేను చెప్పే వీడియో ఏమంటే బ్యాక్ పార్ట్ అండి. బ్లౌజ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా నేను ఆది బ్లౌజ్ తోటి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ మాత్రానికి ఒక్కరే అనమాట, 2 బ్లౌజెస్. ఇవి లైనింగ్ ఏం లేవన్నమాట, నార్మల్ బ్లౌజులే, కాకపోతే కొంచెం దలసరిగా ఉన్నాయన్నమాట. బ్యాక్ పార్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో, అసలు మనం కొలతలు ఎలా తీసుకోవాలో, బ్లౌజ్ని ఏ విధంగా పెట్టి టేప్ అనేది లేకుండా తీసుకోవాలో ఈ వీడియో అయితే చూపిస్తాను అనమాట. ఇక్కడ చూడండి, నడుము లూజ్ని బట్టి మనం చెస్ట్ లూజ్ అనేది ఎలాగ తీసుకోవాలో చెప్తాను. ఏ బ్లౌజ్ అయినా సరే చిన్న బ్లౌజ్ అయితే నడుము లూజ్కి చంక లూజ్కి 1.5 పెట్టుకుంటే చంక లూజు ఎగస్ట్రా 1.5 పెట్టుకుంటే సరిపోయిద్ది. కొంచెం లావు ఎక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే పావుతక్కువ 2 ఇంచులు అనేది పెట్టుకుంటే సరిపోద్ది. చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి 1.5 లోపు లేదా ఒక పావు ఇంచు తక్కువ 2 ఇంచులు మార్జిన్లోను పెట్టుకుంటే ఏ బ్లౌజ్ అయినా సరే సరిపోద్ది అనమాట. బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా చూపిస్తున్నాను చూడండి. ఈ బ్లౌజులు అయితే ఒకరేనండి, నాకు ఈ బ్లౌజులు అయితే చాలా బాగా నచ్చినాయి అనమాట. ఇవి మనకి 2 కట్స్ ముక్కలు వస్తాయి కదా, అవన్నమాట. ముక్కలు మాత్రం చాలా దలసరిగా చూడడానికి ఎంత లుక్గా ఉన్నాయి చూడండి. ఈ 2 కలర్స్ కూడా మంచి కలర్స్ తెచ్చుకున్నారు వీళ్ళు. అయితే మా ఇంటి పక్కన వేరే వాళ్ళు ఒక రెంట్కుంటున్నారు. వాళ్ళ అమ్మాయి ఇక్కడికి వచ్చిందండి ఆవిడని చూడడానికి. అయితే ఈ అమ్మాయి అక్క బాగా కుడుతుంది బ్లౌజులు అని చెప్పి అయితే తెచ్చుకోమని చెప్పిందండి. వాళ్ళ అమ్మ వచ్చేటప్పుడు అయితే బ్లౌజ్ పీసులు తెచ్చుకుందనమాట. బ్లౌజులు అయితే ఇంకా ఇచ్చేసింది నాకు. ఇచ్చి ఈ పనులన్నిటిలోనూ నేను కొంచెం బిజీ అయిపోతాంలోను కొంచెం టైంకి వీడియోలు అనేది పెట్టట్లేదండి. వీడియో నచ్చితే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోమని మీకైతే ఒక రిక్వెస్ట్ అండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ని అయితే నేను కటింగ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవి 2 కట్స్ కదా, పెద్ద కట్స్ మనకి 2 కట్స్లోనూ చిన్న పీసులు వస్తాయి, ఒకటేం పెద్ద పీస్ వస్తుంది అనమాట. అలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం చిన్న పీస్ వచ్చిందేమో బ్లౌజ్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇలాగ పెద్దగా వచ్చిందనేమో మనకి ఫ్రంట్కి బ్యాక్కి చూసుకోవాలండి. హ్యాండ్స్ తీసిన దాంట్లోనే మళ్ళీ మనకి షేప్ బెల్ట్ నెక్కి అలాగే నడుముక్కకి మనకి కూర వస్తుంది కదా, అటు సైడ్ ఉన్నది కూడా చూసుకోవాలి. ఇక్కడ కత్తిరి ఎందుకు అబ్జర్వ్ చేస్తున్నానంటే నేను మొన్న 3 రోజుల క్రితం జంగారెడ్డిగూడెం వెళ్ళానండి. మా నాన్నగారికి బాగోక హాస్పిటల్కి తీసుకెళ్ళాను. అప్పుడు వచ్చేటప్పుడు మిషన్ ఆయిల్ అయిపోయింది, మిషన్లో ఆయిల్ అను ఈ కత్తిరి సానబట్టించి తెచ్చుకున్నాను అనమాట. సానబట్టి తెచ్చిన తర్వాత నేను ఇంకా దాన్ని యూజ్ చేయలేదు, అందుకని దాన్ని నేను చూసుకుంటున్నాను అనమాట పదును ఎలా ఉందని. అయితే చివర అంచులు వచ్చేసి సమానంగా ఉండేలాగా చివర పోగుల్లాగా దారాలాగా ఉన్నాయని కట్ చేసేసేయండి. నీట్గా సమానంగా ఉండాలి క్లాత్లు వచ్చేసేసి. ఇలా వచ్చిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అయితే నడుము నెక్కకి మనం ఖర్చు కోసం పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని మనకి మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోవాలి, ఓపెన్ సైడ్ అనేది మనకి ఆపోజిట్లో పెట్టుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్ చూడండి ఫ్రెండ్స్, అసలు ఏ విధంగా ఉందో. వాళ్ళ అమ్మగారు పొలం పనులకి వెళ్తుందంట.
కొంచెం ఎలా అయినా సరే కొద్దిగా చూడండి, బ్లౌజ్ ఎలాంటిది ఇచ్చారంటే ఇంకా నేను చెప్పలేను. బ్లౌజ్ చూస్తే మీకే తెలిసిద్ది. ఈ బ్లౌజ్కి కూడా పీనిస్లు అనేది బ్లౌజ్కి నెక్కకి పెట్టేసి ఉన్నాయి, ఇంకా అవేమి నేను తీయలేదండి. ఇంకా ఎలాంటి బ్లౌజులు వచ్చినా మనకి మిషన్ టైలర్లు అనేసరికి మన టైలర్లకి చికాకు పడకూడదు. ఇంకా బ్లౌజులు ఎలాంటివి అయినా సరే మనం వాళ్ళకి స్టిచ్చింగ్ చేసి ఒప్పుకున్న తర్వాత ఇవ్వాలన్నమాట. కాకపోతే ఇంక నేను అవన్నీ ఏం పట్టించుకోలేదు. ఇంకా ఇది అసలు ఉతికారో లేదో కూడా తెలియట్లేదండి, ఇలా చేశారు. నాకు చాలా బాధ కలిగింది, కానీ ఇంక నేను తప్పదు కాబట్టి తీసుకున్నాను, ఇంకా వాళ్ళని ఏం అనలేక. ఇక్కడ చూడండి, బ్లౌజ్ని 4 ఫోల్డ్ మీద మడత పెట్టాను. మడత పెట్టి ఈ నెక్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మనకి అలాగా గుర్తు కోసం అలా ఒక టాకా పెట్టాను. అలాగే ఒక 1 ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్లో డాట్లు వేసుకోవాలి కాబట్టి బ్యాక్ సైడ్ దానికోసం ఒక 1 ఇంచు, 2 ఇంచులు అనేది ఖర్చు కోసం పెట్టాను. కానీ నేను చివరికి కట్ చేసేటప్పటికి 1.5 పెట్టాను. ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసరికి ఒక పావు ఇంచు అనేది నెక్కి మనం నడుం దింపుకి ఖర్చు కోసం కావాలి కదండి, ఆ నడుం దింపు దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టాను అనమాట. హాఫ్ ఇంచ్ అయినా పావు ఇంచ్ అయినా అది మన ఇష్టమే. ఇది ఇలా అయిపోయిన తర్వాత నెక్ దగ్గరికి ఇలాగ సమానంగా పట్టేసుకుని చక్కగా ఎక్కడికి బ్లౌజ్ అనేది జరగపోకుండా మీకు ఆది బ్లౌజ్ తోటి చాలా పర్ఫెక్ట్గా ఈ కటింగ్ అనేది నేర్చుకున్నారంటే మీరు దెబ్బకి బ్లౌజ్ కటింగ్ చేస్తారు. ఎంత బిగినర్స్ వాళ్ళు, కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే ఒక్క దెబ్బలోనే ఈ కటింగ్ నేర్చుకున్నారంటే కనుక మీకు ఈజీగా బ్లౌజ్ కటింగ్ చేస్తారు, స్టిచ్చింగ్ చేయొచ్చండి. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. మన మన సబ్స్క్రైబర్లు కూడా చాలామంది స్టిచ్చింగ్ వీడియోలు పెట్టండి అని అయితే అడుగుతున్నారండి. వాళ్ళ పేర్లు అయితే నేను ఇప్పుడు నోట్ చేసుకోలేదు. ప్రతి ఒక్కరికి నేను మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోలు కూడా పెడతాను, చూడండి సిస్టర్. నాకు కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ధన్యవాదాలు. చూడండి, ఇక్కడైతే చిన్న నెక్ అనమాట. బ్లౌజ్ అయితే పెద్దదే అయినా సరే చిన్న నెక్ అండి, 2 ఇంచులే నెక్, 2 ఇంచులే డౌను, 2 ఇంచులే అనమాట నడుము దగ్గర. చూడండి ఎంత అసలు బ్లౌజు ఎంత చిన్న నెక్ అంటే, మా బ్లౌజ్ అంతా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ నెక్ చుట్టూరు కూడాను ఇలాగ స్టిచ్చింగ్ చేయండి, సారీ ఇలాగా మీరు ఇలా గీసుకొచ్చేసుకోండి. నేనైతే ఇక్కడ గ్లాస్ పెన్సిల్ వాడుతున్నాను. నా దగ్గర ఉన్న డీస్ ముక్కలు అయితే అయిపోయినాయండి. ఇక్కడ నెక్ దగ్గర నేను మళ్ళీ మీకు బ్లౌజ్ మొత్తం ఓపెన్ చేసి అసలు నేను ఏ విధంగా మీకు కటింగ్ చూపించాను ఇప్పుడు అదే విధంగా మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ నేను ఎన్ని విధాలుగా కటింగ్ చేస్తాను మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నెక్ వచ్చేసి పొడవు చూసుకున్నా, నెక్కి హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం కావాలి కాబట్టి బ్యాక్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది చూసాను. అలాగే కొంచెం ముందుకు పెట్టుకుని అక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుని ఎక్స్ట్రా ఇక్కడ నెక్ దగ్గరకు వచ్చేసరికి ఇలాగ స్కేల్ తోటి మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్కి మనకు ఒక హాఫ్ ఇంచ్ పెచ్చి పెట్టుకున్నామంటే ఖర్చుల కోసం కరెక్ట్గా మీకు బ్లౌజ్ ఏ విధంగా మనకు ఆది బ్లౌజ్ ఇచ్చారో అదే విధంగా చక్కగా నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ హుక్స్ పార్ట్ దగ్గర మీకు చూపిస్తున్నాను, చంకలు తీసుకోండి. ఇక్కడ చంకలు చెప్తున్నానండి. నడుము లూజ్కి మీకు ఎంత వచ్చినా సరే ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 7.50, సారీ 7.5 ఉందండి, అంటే 7.5 వచ్చింది. ఆ 7.5కి మనం ఎక్స్ట్రా ఎంత పెట్టుకోవాలి, ఇక్కడ చెస్ట్ ఈవిడికి చాలా తక్కువ ఉందన్నమాట. అప్పుడు మనం 1.5 పాదొక్కు 2 పెట్టుకుంటే సరిపోద్ది. ఆ విధంగా పెట్టుకోవచ్చు. మీకు మళ్ళీ నేను 2-3 కొలతలతోటి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఇంకా బాగా అర్థం అవ్వాలని. నేనైతే ఈ బ్లౌజ్ కటింగ్ చేసుకుంటే 5 నిమిషాలు పడుద్ది. కాకపోతే మీకు అర్థం కావాలి, ఎన్ని విధాలుగా కటింగ్ చేసినా మీకు ఈజీగా అర్థం చేసుకుని బ్లౌజ్ కటింగ్ చేసుకుంటారు. కొంచెం చూసిన వాళ్ళందరూ నాకు ఒక లైక్ అనేది ఇవ్వండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబర్ చేసుకుని చూడండి. అదైతే నా రిక్వెస్ట్, నేను కోరుకుంటున్నానండి మీ నుంచి అయితే. చూడండి, ఇక్కడ చంకదింపు అనేది చూపించాను, చెస్టు ఫ్రంట్ వైపు చంకదింపు అనేది చూపించాను. చంకదింపు ఎంత వచ్చిందో చూసుకుని స్కేల్ తోటి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కార్నర్లోనైతే 1 ఇంచ్ అనేది కార్నర్లో పెట్టుకున్నానండి. డౌన్ వచ్చేసి కార్నర్లో పెట్టాను. 1 ఇంచ్కి ఇలాగ డౌన్ ఇచ్చేసాను అనమాట. అదేవిధంగా మళ్ళీ నెక్ని ఇక్కడ నేను షోలర్ల దగ్గర 2 షోలర్ల దగ్గర పట్టుకుని చూపించాను. నెక్ చిన్న నెక్ వచ్చింది, బ్లౌజే ఇంత ఉందా లేక నేను చిన్నదిగానే తీసానని డౌట్ వచ్చి మళ్ళీ ఆ డౌట్ నేను క్యాలిక్యులేట్ చేసుకోవడానికి ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ 2 ఇంచులు వచ్చిందండి నెక్. కింద మనకి డౌన్ కూడా 2 ఇంచులు వచ్చింది, నెక్ 2 ఇంచులు వచ్చింది. అదేంటో ఇది నెక్ అసలు ఆవిడ చాలా చిన్న బ్లౌజ్ వేసుకుంటుంది అనమాట. ఆ బ్లౌజ్ పెద్దదే, నెక్ చిన్నది వేసుకుంటుంది అనమాట. కానీ బ్లౌజ్ పీసులు బాగున్నాయి, కటింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మళ్ళీ అదేవిధంగా నేను ఉక్స్ పార్ట్, ఉక్స్ ఉన్న వైపునైతే చంకులు చూపించాను కదా, మళ్ళీ అదో కటింగు. ఇక్కడ చూడండి, మనం చంక దగ్గర ఇక్కడ బ్యాక్ పార్ట్లో మీకు చూపిస్తాను కదా, డాట్ల దగ్గర నుంచి పట్టుకుని చంక లూజ్ ఎంత వచ్చిందో అనేది చూపించాను కదా. ఇక్కడ చూడండి నెక్ ఎంత చిన్నగా ఉందో, మీకు బ్లౌజ్ చూస్తే తెలిసిపోద్ది అనమాట. ఇక్కడ చంకలు 2 చంకల దగ్గర ఇలా పట్టుకుని ఇలా చూసుకున్నా మీకు చంక లూజ్ అనేది వచ్చేసిద్ది అనమాట. చాలా ఈజీగా వస్తుందండి. బ్లౌజ్ కటింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి నేను 1.5 చంక లూజుకి వేస్ట్ ఖర్చు కోసం 1.5 పెట్టుకోండి ఖర్చు కోసం, ఎందుకంటే ఖర్చులు ఎక్కువ అడుగుతారు. ఆవిడ సన్నగానే ఉంటుంది, బ్లౌజ్ మాత్రం హైట్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ మాత్రానికి చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ చంక రౌండ్ అనేది సరిపోయిందో లేదో చూసుకుంటే మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్ కొలత అనేది వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చిందండి. హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా వచ్చిందని మళ్ళీ చూసుకున్నాను, ఎందుకంటే నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ కూడా నేను దాంతో కూడా లెక్కేసాను అనమాట. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలేయాలి కదా, మళ్ళీ నేను మళ్ళీ డబుల్ కొలత అయిద్దామో అని ఆలోచించాను అనమాట. లేదండి, మనం నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేయాలి కాబట్టి ఆ నెక్ వదిలేసిన తర్వాత మనకు కరెక్ట్గా కొలత సరిపోయింది. కట్ చేసేస్తున్నాను బ్లౌజ్ అయితే. నెక్ దగ్గర నుంచి కట్ చేసుకోండి, ఎందుకంటే మనం షోల్డర్ దగ్గర ఎప్పుడు కూడా కట్ చేయొద్దు, కింద నుంచి కట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఈ కటింగ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అనేది చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క సిస్టర్కి అయితే చెప్తున్నాను, కటింగ్ వీడియోలే పెడుతున్నారు, స్టిచ్చింగ్ వీడియోలు అయితే పెడతలేదని అయితే మన ఛానల్లో నాకైతే మెసేజ్లు పెడుతున్నారండి. తప్పకుండా మీ కోరిక మేరకు మీరు పేరు పేరున మెన్షన్ చేస్తాను నేను.
కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలో అయితే మాత్రానికి మీకు ఈ కటింగ్ నచ్చితే కనుక మీకు, ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువైపోతుందో లాగి ఎక్కువ పెడితే చూడట్లేదు, వ్యూస్ రావట్లేదని నేను కొంచెం కొంచెంగా పార్ట్ 1 పార్ట్ 2గా పెడదామని చెప్పి బ్యాక్ పార్ట్ ఒక్కటే కటింగ్ వీడియో అనేది పెట్టానండి. అలాగే చెస్ట్, అలాగే హ్యాండ్స్ షేప్ బెల్ట్తో సహా పెడతాను. మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోలో కూడా అన్నీ మీకు వివరించి పెడతాను అనమాట. మీకు వీడియో నచ్చితే కనుక ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అసలు వీడియోలు ఎందుకు రావట్లేదు అనేది నెక్స్ట్ వీడియోలోనూ చెప్తానండి. ఈ సిమెంట్ వర్క్ మేము ప్లాస్టింగ్లు ఇవన్నీ చేయించి కొంచెం హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చేసింది నాకు. ఆ గొంతుకులోకి ముక్కులోకి వెళ్ళిపోయి మేమే చేసేవాళ్ళకి అందించేవాళ్ళం అండి. మరి ఏం చేస్తాం చెప్పండి, కష్టపడకపోతే మనకి హెల్పర్లకు కూడాను వాళ్ళకి కూళ్ళు ఇచ్చి చేయించుకోవాలంటే బడ్జెట్ ప్రాబ్లం అండి. తెచ్చిన డబ్బులు అయితే అయిపోయినాయి. ఇంకా వర్క్ చేయించిన కాడికి చేయించి ఆపేసాం అనమాట. ఇంకా కొద్దిగా ఉందండి, ఇంకొక 10,000 రూపాయలు చేయించే వర్క్ అయితే ఉంది. ఆ పని కూడా చేపిస్తే ఆల్మోస్ట్ అయిపోయినట్టేనమాట. ఈ వీడియో అయితే ఇంకెంతటితోటి ఆపేస్తాను, ఎందుకంటే చెస్ట్ది అలాగే హ్యాండ్స్కి అన్ని వివరంగా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఇంకా వారం రోజుల నుంచి వీడియోలు అయితే పెట్టట్లేదు, అసలు ఏమైందో ఏంటో అనుకుంటారని ఇంకా నేను కంగారు పడి ఇవాళ అయితే వీడియో పెట్టానండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మాత్రం వెళ్ళండి. చూసిన ప్రతి ఒక్కరికి ఒక ధన్యవాదాలు చెప్తున్నాను. మళ్ళీ వీడియోలో మాత్రానికి అన్ని వివరంగా చెప్తాను. Thanks for watching. Bye bye అండి. ప్రతిసారి కూడాను నేను స్టిచ్చింగ్ వీడియోలు పెడతానని చెప్పి పెట్టట్లేదని కామెంట్ అయితే ఒక సిస్టరు ఒక బ్రదర్ కూడా పెట్టారు. ఖచ్చితంగా ఈ మన ఛానళ్ళను స్టిచ్చింగ్ వీడియోలు అనేది పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు ప్రతి ఒక్కటి అర్థమవుద్ది అనమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, నా రిక్వెస్ట్ అండి. Thanks for watching. Bye bye. Next వీడియోలతో వస్తానండి.